Hi friends, welcome back to my channel. ఇంకా ఈరోజైతే కొబ్బరి లడ్డూలు అనమాట. ఇంకా మొన్న శివరాత్రికి అయితే అందరూ కూడా టెంకాయలు కొట్టుకుంటారు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఫెస్టివల్ వచ్చినప్పుడు ఎక్కువ టెంకాయలు కొట్టినప్పుడు అయితే ఇలా చేసేసుకోండి. నేనైతే ఆ రోజు 4 టెంకాయలు కొట్టాను అనమాట. ఇంకా వాటిని చట్నీ చేస్తే పిల్లలు ఇష్టంగా తినరని అయితే కట్ చేసి మిక్సీకి అయితే పట్టేసి కొబ్బరి తురుములాగా వచ్చేసింది అనమాట. దాన్ని అయితే కడాయి పెట్టేసి అందులో నెయ్యి వేసి కొబ్బరి తురుమును అయితే వేయించి పక్కన పెట్టుకొని తర్వాత అదే ప్యాన్లో కొంచెం బెల్లం అయితే వేసానండి. పావు కేజీ బెల్లాన్ని అయితే వేసి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసి కొంచెం తీగపాకం వచ్చేదాకా అయితే బెల్లాన్ని అయితే మరిగించాను అనమాట. తర్వాత ముందుగా వేయించుకున్న కొబ్బరి తురుమును వేసి కొద్దిగా 2 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసి మంచిగా కలిపి తర్వాత డ్రై ఫ్రూట్స్ కిందకైతే ఈ పుచ్చపండు గింజలను అయితే వేసాను అనమాట. వేసి మళ్ళీ ఒక 10 మినిట్స్ చిన్న మంట మీద అయితే కొబ్బరి తురుమునైతే బెల్లంలో ఉడికించాను అనమాట. ఫైనల్గా అయితే మనకు అప్పుడు చేతికి ఉండలు కట్టుకోనికైతే వీలుగా వస్తుందన్నమాట. సో ఫైనల్గా అయితే కొబ్బరి లడ్డు అయితే రెడీ అయిపోయిందనమాట. ఎమ్మి ఎమ్మి సూపర్ టేస్ట్ అనమాట. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది పిల్లలకు పెట్టడంలో.